షర్మిలతో వైసీపీ మంతనాలు. షర్మిలమ్మతో అటండి జగన్మోహన్ రెడ్డి గారు మంతనాలు చేస్తున్నారని చెప్పి పేపర్లో ఒక న్యూస్ క్లిప్ ఒకటి వచ్చింది. ఏమనట, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో వైసీపీ సయోధ్య కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం వైఎస్ కుటుంబంలోని ముఖ్యమైన వ్యక్తిని షర్మిలతో చర్చించేందుకు పంపుతున్నట్లు సమాచారం. జగన్ షర్మిల చెరో పార్టీ నుంచి పోటీ చేస్తూ పరస్పరం విమర్శించుకుంటే భారీ నష్టం ఏర్పడుతుందని వైసీపీ భావిస్తుంది. వైసీపీ తరఫున కడప ఎంపీగా పోటీ చేసేందుకు షర్మిలకు ఛాన్స్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. సూపర్ కదండి. అంటే వివేకానంద రెడ్డి గారి ప్లేసు షర్మిలమ్మకి ఇస్తానంటున్నారట. ఛత్రపతిలో డైలాగ్ ఉంటుందండి, ప్రభాస్ గారు పిచ్చ పిచ్చగా ఫైట్ చేసి బాజీరావు అన్నవాడిని మొత్తం నరికి పారేసి ఆ శవాన్ని ఈడ్చుకుంటూ వస్తాడు. కరెక్ట్గా ఇంటర్వెల్ స్లాట్ అనమాట అది. శవాన్ని ఈడ్చుకుంటూ వచ్చి కోట శ్రీనివాసరావు గారితో అంటారు, వాడు పోతే ఈడు, ఈడు పోతే వాడు అనుకుంటూ వస్తానంటున్నారు కదా, ఈడి ప్లేస్లోకి నువ్వు వస్తావా అని అడుగుతాడు. అంటే ఆ చచ్చిపోయిన శవం ప్లేస్లోకి నువ్వు వస్తావా అని కోట శ్రీనివాసరావు అడుగుతాడు ప్రభాస్ గారు. కోట శ్రీనివాసరావు వద్దు వద్దు, నేను నీ వెనకాల ఉంటాను, నువ్వేం చేసినా సపోర్ట్ చేస్తాను, ఆ ప్లేస్ మాత్రం నాకు వద్దంటాడు. అలాగా ఇప్పుడు జగన్ అని కబురు పెట్టేటట్టు షర్మిలక్కకి, వివేకానంద రెడ్డి గారి ప్లేస్లోకి నువ్వు వస్తావా అని. అంటే ఆయన ప్లేస్ అంటే కడప ఎంపీ అండి, ఆయన కూడా ఎంపీగానే కదా పనిచేశాడు. అయితే ఇప్పుడు కనుక వెళ్ళిందా ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది అంటే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ తోటి మళ్ళీ అనుబంధం కుదుర్చుకుందో అప్పుడు షర్మిల గారికి ఏం జరిగినా సింపతి మళ్ళీ వైసీపీకి వస్తుంది. ఇప్పటి వరకు ఈవిడ సేఫ్గా ఉందంటే ఒకే ఒక కారణం, మా అన్నకే నాకు పడదు, మా అన్నకి నేను శత్రువుని అని ప్రజలందరికీ చెప్పేసింది. మల్లేశ్వరి సినిమాలో కూడా ఉంటుంది ఇదే సేమ్ సీన్, ఇలాంటిదే. మల్లేశ్వరిలో కత్రినా కైఫ్ని అదే కోట శ్రీనివాసరావు గారు వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఓ ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళతో చెప్పించేస్తారు, పలానా వాళ్ళు మాకు శత్రువులని. అప్పుడు వీళ్ళకి ఏం జరిగినా వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది కదా ప్రజల దృష్టి. సేమ్ అలాగే ఇప్పటి వరకు సేవ్ అయ్యారు. ఇప్పుడు కనుక ఒకవేళ ఏ ఈవిడ ఎందులో ఉన్నా నాకు వచ్చే లాభం నష్టం లేదు, కానీ ఈవిడ కనుక కాంప్రమైజ్ అయ్యిందా ఇప్పుడు దా పేకల దాకా ఉండి ఉంటుంది. మమ్మల్ని కాదని వైఎస్ఆర్టీపీ పెడతావా, మమ్మల్ని కాదని పోటీ చేస్తానంటావా, మమ్మల్ని కాదని సోనియా గాంధీతో రాహుల్ గాంధీతో మంతనాలు జరుపుతావా, అది చాలదన్నట్టు మళ్ళీ ఏపీలో కాంగ్రెస్ పార్టీకి వస్తావా, సంగతి ఏడో తెలుస్తాను, దా దా అయితే నీ వైసీపీలోని సీట్ ఇస్తాను దా, నీకు అదే కడప ఎంపీ ఇస్తాను దా అని పిలుస్తున్నారు. చాలా జాగ్రత్త షర్మిల గారు, మీరు తీసుకునే నిర్ణయం మీద మీ రాజకీయ భవిష్యత్తు కాదని మీ ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఒక సోదరుడిగా మీకు సలహా ఇస్తూ ముగుస్తున్నానండి. జై భీమ్, జై భారత్.